ప్రజలకు అందించడానికి వీళ్ళిద్దరు దంపతులు చేసే ప్రయత్నంలో మేమందరం భాగస్వాములం అవుతూ మా ఆర్డీఓ గారితో మిగతా అధికారులందరూ కూడా ఇవాళ ఇక్కడికి రావడం అనేటువంటిది మేమందరం సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఒక విషయం చెప్పి ముగిస్తాను. ఈరోజు ఉదయం నుంచి మేము ప్రారంభించింది జనసేన పార్టీ ఈ ఆత్మకూరు నియోజకవర్గం అన్ని విభాగాల్లో వాళ్ళను కూడా మాతో కలిసి పనిచేయమని నిన్ననే నేను మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు అజయ్ గారికి కూడా చెప్తున్నా, మీరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. రాష్ట్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వర్ గారి మధ్యలో జరిగిన అవగాహన ఒప్పందం ఈ యొక్క సుపరిపాలన తొలుగడుగు కార్యక్రమం మనం పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుపోతామని చెప్పాం. చెప్పిన కార్యక్రమం మొదలైంది. ఎక్కడికక్కడ మీరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కండి. ప్రత్యేకంగా నేను ఆహ్వానిస్తున్నాను ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా, ప్రాంత ప్రతినిధిగా. అందరం కలిసి పనిచేద్దాం. ఇది ఎవరు ఒక్కరి విజయం కాదు, అందరి విజయం, ఎన్డీఏ విజయం. ఈ విజయంలో మనం అందరం భాగస్వాములు, అందరం కలిసి పనిచేస్తామని చెప్పి చిన్న చిన్న సమస్యలు ఎక్కడైనా వచ్చినా ఆ సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకెళ్దాం. సంవత్సర కాలం రాని సమస్యలు రాబోయే 4 సంవత్సరాలు వస్తాయని నేను అనుకోను. కాబట్టి కలిసిమెలిసి సంవత్సరం రోజులు విజయ లక్ష్యాల వైపు సుపరిపాలన తీసుకెళ్తూ భవిష్యత్తులో కూడా ఇంకా తీసుకెళ్దామని చెప్పి సాధిస్తూ మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సూపర్ 6 కార్యక్రమాలు ఉమ్మడి ప్రణాళిక, అందులో మనం పెన్షన్లను ఇస్తామన్నాం, ఇస్తూ ఉన్నాం ప్రతి నెల. అలాగే అమ్మఒడి కాదు, దానికి మళ్ళీ మార్పు చేసి తల్లికి వందనం అని చెప్పి ఎందరు బిడ్డలున్నా చదువుకునే బిడ్డలకి 15,000 ఇస్తామంటే దాన్ని కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇవాళ దీపం 2 పథకం కింద 3 సిలిండర్లు ఇస్తామన్నాం, ఇస్తూ ఉన్నాం. రేపటి రోజున అన్నదాత సుఖీభవ అని ప్రతి రైతుకి 20,000 ఇచ్చే పథకం అమలు చేయబోతున్నాం ఈ మాసం, నెక్స్ట్ మాసంలో. ప్రతి మహిళ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఇస్తామన్నాం. కాబట్టి ఆగస్టు 15వ తారీఖు నుంచి ఆ కార్యక్రమం కూడా మొదలు పెట్టబోతున్నాం. ఆడబిడ్డ నిధి కింద వాళ్ళకు ఒక భద్రతని, రక్షణని ఇస్తామన్నాం ఆడబిడ్డకి. వాళ్ళకు ఒక ఉద్యోగ అవకాశం, ఒక ఆధారం, ఒక భర్త తోడు దొరికే వరకు తల్లికి భారం కాకుండా ఆ ఆడబిడ్డ 18 సంవత్సరాలు దాటాక ఆడబిడ్డకి కావాల్సిన నిధి త్వరలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది.